ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. దుర్గమ్మ తల్లి చెప్పే సందేశం ఏమిటో, ఆ సందేశంలో ఆంతర్యం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, దేనికమ్మా అలా అతిగా ఆలోచిస్తూ ఉన్నావు? నీ మనసు అలాగే నీ ఆలోచనలు అన్నీ కూడా గందరగోళమైనటువంటి స్థితిలో ఉన్నాయి, నాకు అర్థమైంది. అయితే ఈరోజు దుర్గమ్మ తల్లి చెప్పే సమాధానం నీకు తప్పకుండా కావాల్సిందే. కాబట్టి ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా విను. ఆ తర్వాత నీ మనసంతా కూడా తేలిక పడుతుంది అంటుంది. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో దుర్గమ్మ తల్లి మనకి తెలియజేస్తున్నారు, తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నెంబర్ని నొక్కితే రోజు కూడా మీకు దుర్గమ్మ తల్లి వీడియోలు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. నీ మనసులో ఉంది ఏమిటో నాకు బాగా తెలుసు. నువ్వు ఎలాంటి ఆలోచనలు అవసరం లేదు. ఎందుకంటే నీ దుర్గమ్మ తల్లి సర్వాంతర్యామి అని నీకు బాగా తెలుసు. ప్రతి ఒక్కరిలో కూడా నీ దుర్గమ్మ తల్లే ఉంటుంది. నీకన్నా ఎక్కువగా నీ గురించి నాకే బాగా తెలుసు. కాబట్టి నువ్వేమీ ఎలాంటి బాధ పెట్టుకోని అవసరం లేదు. నీ మనస్తత్వం ఏమిటో, నువ్వు ఎలాంటి దానివో, నీ ప్రవర్తన ఏమిటో అన్నీ కూడా నాకు స్పష్టంగా తెలుసు. నీకు ఎప్పుడు ఏం కావాలో, నిన్ను ఏ విధంగా నేను రక్షించాలో అవన్నీ కూడా నాకు పూర్తిగా తెలుసు బిడ్డ. కాబట్టి దుర్గమ్మ తల్లి ఏమీ తెలియదని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ఏం ఆలోచిస్తున్నావో అవన్నీ నాకు తెలుసమ్మా. నువ్వు ఇక దిగులు పడకుండా దుర్గమ్మ తల్లి చెప్పే మాటలను శ్రద్ధగా విను బిడ్డ. నువ్వు సంతోషంగా ఉండు. నీ కోసం నేను ఈ సందేశాన్ని పంపించానంటే తప్పకుండా ఈ సందేశంలో నీకు ఏదో ఒక సమాధానం తప్పకుండా ఉండే ఉంటుంది. నువ్వు చెడు మార్గంలో పోవడానికి ఎక్కువగా ఆలోచిస్తూ నీ మనసు కాబట్టి చెడు మార్గంలో అస్సలు పోవద్దు. నీ దుర్గమ్మ తల్లి బాగా తెలుసు నీ మనసు ఏ ఆలోచన చేస్తుందో, కాబట్టి నిన్ను హెచ్చరిస్తుంది. తెలుసుకో నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావో, నువ్వు ఏ దారిలో పోవాలనుకుంటున్నావో. నువ్వు అలా చెడు దారిలో వెళ్ళిపోయావంటే తప్పకుండా నీకు కొన్ని బాధలు అయితే తప్పవు. కాబట్టి ఈ సందేశాన్ని నీకోసం మాత్రమే పంపిస్తున్నాను అని దుర్గమ్మ తల్లి చెప్పినట్లుగా నడుచుకుంటావో, నా మార్గంలో నువ్వు నడుస్తావో లేదో అనేది ఇక నీ ఇష్టం. నీకు ఓటమి అనేది రాదు. నేను నీకు హామీ ఇస్తున్నాను. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాయి. పొరపాటును కూడా నా మాటలు నువ్వు పెడచెవిన పెట్టవద్దు, పక్కదారిని పోవద్దు బిడ్డ. అలాగే నీవు ఇలా వెళ్ళావు అంటే నా మాట కాదని నువ్వు అడ్డదారిలో వెళ్ళావు అంటే నీ యొక్క జీవితం అంతా కూడా అంధకారంలో మునిగిపోయినట్లే. కాబట్టే హెచ్చరించి మరీ చెప్తున్నాను చూడు. తర్వాత బాధపడినా కూడా ఏం లాభం ఉండదు. మరి నీవు ఏ దారిలో వెళ్ళాలి, ఎలా వెళితే నీకు మంచి జరుగుతుందో కూడా తప్పకుండా చెబుతాను. ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమే చూడు బిడ్డ. అసలు నీ జీవితం నువ్వు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే నేను చెప్పే మాటల్లో విన్నటువంటి అర్థం ఏమిటో తెలుసుకో. నీ మనసులో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి మాట గురించి చెప్తాను విను. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం, గుర్తుపెట్టుకో బిడ్డ. ఇది విన్నాక నువ్వే నా దగ్గరికి వచ్చి దుర్గమ్మ తల్లి నిజంగా నన్ను మంచి మార్గంలో పెట్టావని చెప్పి నీ మనసు అనిపిస్తుంది. నీ మనసులో భయాన్ని కూడా పూర్తిగా విడిచిపెట్టి నీ మనసులో అసలు భయానికి స్థానం అనేది అస్సలు ఇవ్వవద్దు. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు ముందు నీలో ఉన్నటువంటి ఆ భయాన్ని పోగొట్టుకుంటేనే కదా గెలుపు అనే మార్గంలో నువ్వు సొంతం అవుతుంది. మరి ఈ విషయాన్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? ఏ గెలుపైనా కానీ ఆటంకం అనేది భయమే అవుతుంది. కాబట్టి నువ్వు మాత్రం భయాన్ని ఎప్పుడైతే పక్కన పెడతావో ఆ రోజు నుండి నువ్వు అనుకున్న బట్టి ప్రతి పనిలో కూడా నువ్వు విజయాన్నే సాధిస్తావు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా నీ దుర్గమ్మ తల్లి రూపంలో నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఇక నీకెందుకమ్మా అంత భయం చెప్పు? ఎందుకు నువ్వు భయపడనవసరం లేదు అని చెప్తున్నానంటే నీకు ఎప్పుడూ కూడా నేను తోడుగా ఉంటానని ధైర్యం ఇస్తున్నాను కాబట్టి నువ్వు అసలు భయం అనేది పెట్టుకోకుండా సంతోషంగా ధైర్యంగా ఉండు. నువ్వు అర్థం చేసుకోవాలి. నీ సమస్యలన్నింటినీ కూడా నేను తప్పకుండా సరిచేసి నీకు పట్టరానంత ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఈ దుర్గమ్మ తల్లి నేను నిన్ను ఎల్లవేళలా కూడా నీకు రక్షగా ఉంటానని ఎన్నోసార్లు ప్రమాణం కూడా చేశాను. కాబట్టి నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. రోజులు తప్పకుండా మారుతాయి. అలాగే సమస్యలు కూడా అన్నీ తీరిపోయి జీవితం మారిపోతుంది. సంతోషకరమైన రోజులు, ఆనందకరమైన రోజులు అనేవి నీకు దగ్గరలో ఉన్నాయి. గుర్తు చేసుకో బిడ్డ, నమ్మకంతో ఉండు. గతంలో జరిగిపోయిన వాటి గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. అలాగే పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. నీ సంతోషకరమైనటువంటి రోజులను తలుచుకో. నీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు పూర్తిగా వదిలే, బయటపడే. అప్పుడు నీ మనసు హాయిగా సంతోషంగా ఉంటుంది. అలాగే నీకు కావాల్సినటువంటి ఆనందాన్ని నువ్వే వెతుక్కోవాలి. అలా కాకుండా పోయిన దాన్ని తలుచుకుంటూ నువ్వు ఇలా దుఃఖిస్తూ ఉంటే ఎలా చెప్పు? ఇలా బాధపడుతూ ఉంటే నువ్వు ఇంకా నీ జీవితంలో మంచి మంచి ఫలితాలను ఎప్పుడు పొందుతావు చెప్పు బిడ్డ. నీవు ఆలోచించవద్దని అందుకే చెబుతున్నాను. చూడు, సంతోషాన్ని అందుకునేటువంటి కాలం నీకు తప్పకుండా రాబోతుంది. కాబట్టి ఇక నీ కష్టాలన్నీ కూడా తీరిపోయే రోజులు వచ్చేసాయి అనుకో. ఇక నీ కష్టాన్ని నాకు అప్పగించావు కదా, ప్రశాంతంగా ఉండు. ఇంకా భయం అనేది ఎందుకు చెప్పు? భయం అనేది చాలా భయంకరమైనది, నీకు తెలుసు కదా బిడ్డ. అది రెండు అక్షరాలే కానీ పేరులో ఆ భయం అనేది నీలో ఉంటే ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవు, అలాగే బయటకు వెళ్ళలేవు. అందుకే ఎప్పటికైనా కానీ భయాన్ని నువ్వు పక్కన పెట్టి నీ దుర్గమ్మ తల్లి నీతో ఉంటుంది అనేటువంటి ధైర్యాన్ని తెచ్చుకో. అలా ధైర్యంగా ఉంటే నువ్వు అనుకున్నటువంటి ప్రతి పని కూడా దుర్గమ్మ తల్లి నాతో ఉంటుంది అనుకున్నటువంటి మరుక్షణమే నీ లక్ష్యాన్ని నువ్వు సాధించగలుగుతావు. గుర్తుపెట్టుకో, నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటానని.
ఎన్నోసార్లు చెప్పాను, నీ తల్లి ఎల్లవేళ నీకు తోడుగా ఉండకపోతే ఎలా చెప్పు? ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి కదా. ఆ క్షణమే కష్టం అనేది రాకుండా నేను జాగ్రత్తగా నిన్ను చూసుకోగలుగుతాను. నీ మనసులో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయని ఎందుకు చెప్తున్నానో ఇంతగా అర్థం చేసుకో బిడ్డ. ఆనందం అనేటువంటి వెలుగును నీ జీవితంలోకి తప్పకుండా నువ్వు ఆహ్వానిస్తావు. అలాగే బాధలు, సమస్యలు ఇవేవి కూడా శాశ్వతం కాదు, నీకు తెలుసు కదా. అయినా కూడా నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉన్నావంటే అది నీ మూర్ఖత్వం అవుతుంది. నీ సమస్యలన్నింటినీ కూడా పక్కన పడే, వాటిని నేను తప్పకుండా పరిష్కరిస్తాను అని చెప్పి నాపై పూర్తి నమ్మకం ఉంచు. ఇక నువ్వు మనశ్శాంతిగా ఉండాలి అనుకుంటే మాత్రం మనోధైర్యంతో తప్పకుండా ఉండాలి. సమస్యలన్నింటినీ కూడా చక్కబెడతాను, అన్నింటినీ కూడా నేను తీర్చిదిద్దుతాను. అలాగే సమయాన్ని కూడా మార్చేస్తాను. ఇక నీవు దిగులు చెందకు. నీ దుర్గమ్మ తల్లి నీకు తోడుగా ఉండగా ధైర్యంగా నువ్వు ఏ పని చేయాలి అంటే ఆ పని చేసుకో. నీ మనసులో ఏదైనా పనిని మొదలు పెట్టాలనుకుంటే నిన్ను కంటికి రెప్పలా నేను కాపాడుతూ ఉంటానని గుర్తుంచుకో. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. ఎందుకు నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు? ఇక నీ ఆలోచనలన్నీ తెలియాలి. ఈ క్షణం ఇప్పుడు కూడా నేను నీకు తోడుగా నీ పక్కనే ఉన్నాను. నీ పక్కన కూర్చుని ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను. నీ కంటికి నేను కనిపించకపోయినా నేను నీ పక్కనే ఉంటున్నాను. గమనించు. నా స్పర్శ అనేది కూడా నీకు తప్పక తెలుస్తుంది. ఇప్పుడు నేను నా బిడ్డ తలపై చెయ్యి పెట్టి నిమురుతూ ఉన్నాను, బుజ్జగిస్తూ కబుర్లు చెప్తూ ఉన్నాను. అలాగే ఈ విషయాన్ని కూడా నీ మనసుకు అర్థమవుతాయి. మనసు నీది ప్రశాంతంగా మార్చుకుంటే అలాగే నీ చుట్టూ నేను ఉంటాను అనేటువంటి స్పర్శ నీకు అర్థమైందా? నీ జీవితంలో నువ్వు ఆనందించేటువంటి అద్భుతాలను నీ జీవితంలో ఒక దాని తర్వాత ఒకటి అన్నీ కూడా మార్చేసి సవ్యంగా చూస్తాను అనేటువంటి ధైర్యం నీలో పెరిగిపోవాలి. ఎక్కువగా ఆలోచించి బాధపడడం తప్ప ఏమీ ఉండదు. ఇక నీకెందుకు చెప్పు దిగులు, సంతోషంగా ఉండు బిడ్డ. ఇప్పుడు ఏదైతే నీ మనసులో జరగాలి అని చెప్పి నువ్వు గట్టిగా అనుకుంటావో అదే తప్పకుండా నీకు జరిపించి చూపిస్తాను. నువ్వు అనుకున్నట్లుగా జరిగేలా చేస్తాను. నన్ను నమ్ము బిడ్డ. నీ మనసు ఆనందంగా ఉంచడం నీ తల్లిగా నా బాధ్యత. నీ మనసును నొప్పించే వారిని నేను ఏదో ఒక విధంగా బుద్ధి అయితే చెబుతాను. అది కూడా నువ్వే చూస్తూ ఉండు. ఆ విషయం నీకు తెలియదు. నువ్వు వాళ్ళ గురించి అసలు పట్టించుకోనవసరం లేదు. అలాగే నీ దుర్గమ్మ తల్లి ఇలాగే చెప్తూ ఉంటుంది అని కూడా అనుకోనవసరం లేదు. అయితే దుర్గమ్మ తల్లి నన్ను బాధ పెడుతూనే ఉన్నారు, మీరేమో ప్రతిరోజు ఏదో ఒకటి చెబుతూనే ఉన్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మరి ఎప్పుడు దుర్గమ్మ తల్లి మీరు వారికి బుద్ధి చెప్పేది అని అడుగుతావేమో, అది కూడా చెబుతాను విను.
నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలియదా? అన్నీ కూడా నాకు స్పష్టంగా అర్థమవుతాయి. ఎందుకంటే ఈ మన నీ మనసును చదివినటువంటి దుర్గమ్మ తల్లికి ఏం తెలియకుండా చూడు, నేను తప్పకుండా వారికి బుద్ధి చెబుతాను. కానీ చూడు బిడ్డ, దానికంటూ ఒక సమయం రావాలి. వాళ్ళు నిన్ను ఏడిపించి ఎంతలా అయితే ఆనందంగా సంతోషంగా ఉంటారో దానికి వాళ్ళు వంద రెట్లు బాధపడేటట్లు నేను చేస్తాను. కాలం ఎవరిని వదిలిపెట్టదు, అంతే. నువ్వు దేనికి కూడా భయపడవద్దు, ఆలోచించవద్దు. నువ్వే చూస్తావు కదా, ఆ రోజు నీకే అర్థమవుతుంది. పక్కవారిని బాధపడితే, పక్కవారికి ఏ విధంగా అయితే అనవసరంగా దూషిస్తే వారికి ఏమవుతుందో, ఎలాంటి పరిస్థితి దక్కుతుందో వాళ్ళే అర్థం చేసుకుంటారు. అందుకే నువ్వు ఎవరిని కూడా పొరపాటును కూడా బాధ పెట్టవద్దు. నీ పని ఏదో చక్కగా నువ్వు చేసుకుని వెళ్ళు, అంతే. ఎవరి వల్ల కూడా నువ్వు బాధపడవద్దు, ఎవరూ కూడా నిన్ను ప్రభావితం చేయలేరు. అలాగే నీ జీవితం అనేది నీది, నీ హక్కు. మరి అలాంటి నీ జీవితాన్ని ఎలా నువ్వు వృధా చేసుకుంటావు చెప్పు? ఎలా వద్దనుకుంటావు? నువ్వు అనుకున్నట్లే పని జరగాలి, అనుకున్నట్లు నువ్వు నడుచుకోవాలి. వారి మాటలతో నిన్ను భయపెట్టి ప్రస్తుతం వారు సంతోషంగా ఉండొచ్చేమో, కానీ వారు చేసేటువంటి పనులన్నీ కూడా పక్కన పెట్టి మరీ నీ గురించి ఆలోచించి నిన్ను ఎలా నాశనం చేయాలన్నటువంటి విధంగా వారి పనుల గురించి వారు మర్చిపోతున్నారు. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో. అప్పుడు నువ్వేం చేస్తావు? నీ పని పట్ల నువ్వు ఎక్కువగా శ్రద్ధను చూపిస్తూ వారిని దూరం పెట్టే. ఇదే కదా నువ్వు చే చేయవలసినటువంటి పని. దీంతో వారికి తప్పక మంచి సమాధానం దొరుకుతుంది. అదే నువ్వు వారికి చేసేటటువంటి పెద్ద శిక్ష. అది మామూలు శిక్ష కాదు. ఎందుకు నేను ఈ విధంగా ఉన్నానా, నా పని గురించి కూడా నేను మర్చిపోయి ఎదుటి వ్యక్తుల గురించి ఇంతగా ఆలోచించి నేను ఎందుకు వెనకబాటు పడ్డానా అని వారికే తెలియవస్తుంది. అదే వారికి తగినటువంటి శిక్ష. సంతోషంగా ఆనందంగా ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నీ మనసును ప్రశాంతంగా ఎంతసేపు సమయాన్ని కేటాయించి దుర్గమ్మ తల్లి సందేశాన్ని విన్నందుకు నిజంగా నీకు కృతజ్ఞతలు. ఇంతే ధైర్యంతో ఉండు. నీ జీవితాన్ని ఏ విధంగా అయితే మలుపు తిప్పుతానో నువ్వే చూస్తూ ఉండు. దుర్గమ్మ తల్లి చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరికొంతమంది భక్తులకు సందేశాన్ని
చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. దుర్గమ్మ తల్లి చెప్పే సందేశంలో ఆంతర్యం ఏమిటో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైంది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపై కూడా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.